నా పేరు కె శివరాం. నేను నారాయణఖేడ్ మండల రూరల్ మండల శాఖ పిఆర్టీయూ ప్రెసిడెంట్ని. నేను కోరేది ఏమనగా సార్ అంటే, 7 సెప్టెంబర్ 2025 నాడు నారాయణఖేడ్ మండలంలో మా ఫంక్షన్ హాల్లో మన రాష్ట్ర పిఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ సార్ గారి పదవీ విరమణ అభినందన కార్యక్రమం ఉంది. కావున ప్రతి ఉపాధ్యాయుడు అందరూ కూడా సకాలంలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మన రాష్ట్ర అధ్యక్షులు మన ప్రాంత ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తక్షణమే స్పందిస్తూ ఆ సమస్యలను పరిష్కరిస్తూ అందరి మన్ననలను పొందాడు. అలాంటి వ్యక్తికి మనం ఘనమైన సన్మానం చేయాలి. మరియు సార్ గారు మన సంఘంకే కాకుండా అన్ని సంఘాలకు కూడా ఏ సంఘ ఉపాధ్యాయుడు అన్న భేదం లేకుండా ఉపాధ్యాయుడైతే చాలు, వాళ్ళను సమస్య ఏదున్నా నేనున్నానంటూ ముందొచ్చి నిలబడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఘనమైన సన్మానం చేయాలి. కావున అందరు ఉపాధ్యాయులు మరియు లక్ష్మణ్ సార్ అభిమానులు, వారి లక్ష్మణ్ సార్ గారి మిత్రులు మరియు వారి బంధువర్గం అందరూ కూడా విచ్చేసి సార్ గారికి ఘనమైన సన్మాన కార్యక్రమంలో మీ వంతు పాత్ర వహించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆయనకు ఘనమైన సన్మానం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. జై పిఆర్టీయూ, జై జై పిఆర్టీయూ.